అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఈ సత్సంగ బోధలో ఒక కథ మనం చెప్పుకున్నట్టయితే, ఒక పదకొండు సంవత్సరాల కుమార్తె తండ్రితో కలిసి దేవాలయానికి వెళ్ళింది. కాసేపు అక్కడ పరిస్థితులన్నీ గమనించాక తండ్రి గారితోటి, నాన్నగారు రేపటి నుండి నేను దేవాలయానికి రాను అండి అంది. ఎందుకమ్మా, ఏమిటి నీకు వచ్చిన ప్రాబ్లం ఏమిటి అని అడిగాడు. ఇక్కడ చూస్తే భక్తులందరూ కూడా దేవుడి మీద కంటే వారి మొబైల్ ఫోన్స్ తోటే ఎక్కువ గడుపుతున్నారండి. ఆ శబ్దాలన్నీ కూడా పక్క వారికి కూడా వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ధ్యాస అనేది భగవంతుని మీద నిలవటం లేదు. ఇదేదో నేను ఇంటి దగ్గరే ఉండి భగవన్నామ స్మరణ చేసుకుంటానండి అని చెప్పింది. ఆ కుమార్తెతో తండ్రి అంటున్నాడు, అమ్మా నువ్వు తుది నిర్ణయం తీసుకునే ముందు నీకో చిన్న పరీక్ష పెడదాం అనుకుంటున్నాను. ఏమిటండి నాన్నగారు చెప్పండి, చేస్తాను అని చెప్పేసి ఆ కుమార్తె అంది. ఏమీ లేదు నాన్న, చిన్న గాజు గ్లాసులో నీళ్ళు ఇస్తాను నీకు. ఆ గాజు గ్లాసులో నీళ్లు కింద పడకుండా ఒక్క చుక్క కూడా పోకుండా ఈ గుడి చుట్టూటా కూడా మూడు ప్రదక్షిణాలు చేసి రావాలి. అందున ఈ జనం మధ్యలోంచే చెయ్యాలి, నువ్వు ఒకసారి చేసి రాగలవా అన్నాడు. అయ్యో దాందే ఉంది నాన్నగారు, చేసి వస్తాను ఇవ్వండి అని చెప్పేసి బయలుదేరింది. ప్రదక్షిణ చేసిన కుమార్తె తండ్రి గారి దగ్గరికి వచ్చింది. నాన్నగారు ఒక్క చుక్క నీరు కూడా కింద పోకుండా ఈ గ్లాసులో నీటిని తెచ్చానండి అని చెప్పేసి చెప్పింది. తండ్రి గారు అమ్మాయిని అభినందించారు. అయితే దానికి జవాబు చెప్తావా అని అడిగారు. అడగండి నాన్నగారు, ఏమిటవి అని అడిగింది. ఇప్పుడు నువ్వు ప్రదక్షిణ చేసేటప్పుడు నీకెవరైనా ఫోనులతో కనపడ్డారా అడిగితే లేదు నాన్నగారు అని చెప్పి. ఎవరైనా వేరే ముచ్చట్లు కాలక్షేపం చేస్తుంటే నువ్వు చూసావా? లేదండి నాన్నగారు అని. ఎవరైనా కపట భక్తితోటి వచ్చినట్టుగా నీకు అనిపించిందా? లేదండి నాన్నగారు అని. అప్పుడు తన కుమార్తెతోటి తండ్రి గారు అంటున్నారు, మరి ఎందుకని కనపడలేదమ్మా అని అడిగితే, లేదండి నాన్నగారు, నేను ఈ గాజు గ్లాసులో ఉన్న నీళ్ళనే చూశాను. ఒక్క నీటి బొట్టు కూడా కింద పడకుండా ఉండాలనే ప్రయత్నం మీదే నా ధ్యాస ఉంది. కాబట్టి వాళ్ళెవరూ కనపడలేదు నాన్నగారు నాకు అని చెప్పేసి చెప్తుంది. ఇదేనమ్మా, నువ్వు భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు నీ భక్తి శ్రద్ధ అంతా కూడా భగవంతునితో ఉంటే గనక నీకు వేరే ప్రపంచం కనపడదు. వీరందరి కోసం నువ్వు ఆలోచించవు. నేను దేవాలయానికి రాను అని నాతో చెప్పవు. కాబట్టి నీ భక్తి లేదు అక్కడ అన్నది నువ్వు గ్రహించాలి.
ఇప్పుడు చేసినట్టుగానే ప్రతినిత్యం కూడా నీ వచ్చి నువ్వు భగవంతుడితో మమేకమై ఆ భగవంతుని ఆరాధనలో ఉంటే నీకు అంతా మనసు ప్రశాంతంగా ఉంటుంది నాన్న. కాబట్టి దేవాలయానికి రాను, అక్కడ వేరే కబుర్లు చెప్పుకుంటున్నారు, అక్కడ ఫోటోలు దిగుతున్నారు, ఇవన్నీ కూడా నీకు అనవసరమైన పనులు. నిన్ను చూసి ఇంకో పది మంది మారే అవకాశం ఉంటుందేమో. కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏమీ చేయొద్దు. చక్కగా నిత్యం కూడా దేవాలయానికి వెళ్ళి నీ దర్శన భాగ్యం నువ్వు చేసుకుని స్వామివారి సేవలో తరించాలి తప్ప నేను గుడికి రాను, నేను అక్కడికి వెళ్ళను, అక్కడ వాళ్ళు ఇలా, వాళ్ళు వీళ్ళు ఇలా అని చెప్పేసి ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవడం అనేది అవివేకంతో చేసే పని. నీ దృష్టి, నీ భక్తి అంతా కూడా దేవునిపై నిలిపి నువ్వు భగవంతుణ్ణి సన్నిధిలో నువ్వు నీ సేవ నువ్వు చేసుకోవడం తప్ప మనం వారి గురించి వీరి గురించి మాట్లాడటం అనేది చాలా తప్పు నాన్న అని చెప్పేసి చక్కగా బోధించాడు. ఇకపై ఇలాంటి తప్పులు చేయను నాన్నగారు, నా దృష్టిని భగవంతునిపైనే పెడతాను, నేను దిక్కులు చూడను, వారి మీద వీరి మీద నేను నా ధ్యాసని మళ్లించను అని చెప్పేసి నాన్నగారికి చెప్పి అమ్మాయి ప్రతినిత్యం కూడా దేవాలయానికి రావటం మొదలుపెట్టింది.